ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియోలో కనిపిస్తున్న నల్లటి చిక్కటి జిగురులా కనిపిస్తున్న పదార్థాన్ని ప్రపంచమంతా ముడి చమురు, క్రూడ్ ఆయిల్ అని పిలుస్తుంది. ఇది మామూలు పదార్థం కాదు, మానవాళికి ప్రకృతి ఇచ్చిన వరం. మనిషి ఆధునికత వైపు అడుగులు వేయడానికి ముఖ్య పాత్ర పోషించింది. దీన్ని చూసి ఎవ్వరికీ నమ్మబుద్ధి కాదు. ఈ నల్లటి పదార్థం నుండి వచ్చే ఆయిల్తోనే మనం వాహనాల్లో వాడే పెట్రోల్, పెద్ద పెద్ద ట్రక్ ఇంజన్లకు పవర్నిచ్చే డీజిల్, ఆకాశాన్ని చీల్చుకుంటూ వెళ్లే ఏరోప్లేన్లో వాడే ఇంధనం జెట్ ఫ్యూల్ కూడా తయారవుతుందంటే ఎవ్వరూ అంత ఈజీగా నమ్మరు. ఈ నల్లటి ద్రవమే మన ప్రపంచానికి వెలుగునిస్తున్న శక్తి. మనందరికీ ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఈ గాఢమైన నలుపు జిగురుగా ఉండే నూనెను దేనికోసం వాడుతున్నారు? అది లేకపోతే మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. కానీ అంతకంటే పెద్ద రహస్యం ఏంటంటే ఈ అమూల్యమైన ఖజానా కాలా సోనా, దీన్ని నల్ల బంగారం అని కూడా పిలుస్తారు. మరి ఈ నల్ల బంగారం భూమి లోపల కొన్ని వేల కిలోమీటర్ల కింద ఎలా పుడుతుంది? దాన్ని ఎలా బయటకు తీస్తారు? అది మన వరకు వచ్చే వరకు జరిగే సీక్రెట్ ప్రాసెస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముడి చమురు కథ ఇవాల్టిది కాదు. దీని గురించి తెలుసుకోవాలంటే మనం కోట్ల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. డైనోసార్లు ఈ భూమి మీద తిరిగే సమయంలో భూమిపై ఎక్కువ భాగం భూభాగం విశాలమైన సముద్రంతో నిండి ఉంది. ఈ సముద్రాల్లో లక్షల కోట్ల జీవులు నివసించేవి. అవి సముద్రపు జీవులు, సముద్రపు మొక్కలు. వీటిని వైజ్ఞానిక భాషలో ప్లాంక్టన్ అని అంటారు. ఈ జీవులు మరణించినప్పుడు వీటి మృత్యు శరీరం సముద్ర అడుగు భాగంలోకి వెళ్లి పేరుకుపోయేవి. అలా సమయం గడుస్తూ వచ్చింది. ఈ మృత్యు అవశేషాలపై మట్టి, బురద, రాతి పొరలు ఒకదానిపై ఒకటి పేరుకుపోవడం ప్రారంభించాయి. లక్షల కోట్ల సంవత్సరాలుగా ఈ రాళ్ల బరువు వల్ల కింద ఉన్న పదార్థాలపై ఒత్తిడి పెరిగి ఒక ప్రెషర్ కుక్కర్ లాగా మారిపోయింది. అక్కడ విపరీతమైన పీడనం, భూమి లోపల నుండి వెలువడే వేడి వల్ల కప్పబడిన ఈ అవశేషాలు మెల్లమెల్లగా ఉడికిపోవడం ప్రారంభించాయి. ఈ పూర్తి ప్రక్రియలో స్పెషాలిటీ ఏంటంటే ఇదంతా అక్నరోబిక్, అంటే ఆక్సిజన్ లేని వాతావరణంలో జరుగుతుంది. ఇది ఈ అవశేషాలను కుళ్ళిపోకుండా నిరోధించింది. మిలియన్ల సంవత్సరాలుగా కంటిన్యూస్ గా జరిగిన వంట లాంటి ప్రక్రియ వల్ల ఈ అవశేషాల రసాయన నిర్మాణం పూర్తిగా మారిపోయి హైడ్రోకార్బన్ అని పిలువబడే ఎనర్జీ ఎలిమెంట్గా మారిపోయింది. ఈ హైడ్రోకార్బన్ కొంచెం లిక్విడ్లా ఉంటే ముడి చమురు అని, అదే గ్యాస్ రూపంలో ఉంటే న్యాచురల్ గ్యాస్ అని అంటాం. ఈ గ్యాస్ అండ్ ఆయిల్ మెల్లమెల్లగా చుట్టుపక్కల రాతి పొరల కింద పేరుకుపోయింది. ఆపై ఒక ఇంపెరేబుల్ రాయి పొర కింద చిక్కుకుపోయాయి. దీన్నే ఆయిల్ ట్రాప్ లేదా నూనె భాండాగారం అంటాం. మరి ఈ రాతి పొరల కింద ఉన్న ఆయిల్ను ఎలా కనుగొంటారు, దీన్ని ఎలా బయటకు తీస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. లక్షల సంవత్సరాలుగా భూమి లోపల దాగి ఉన్న ఈ ఖజానాను వెతకడం అతిపెద్ద సాంకేతిక సవాలు. ఈ పనిని శాస్త్రవేత్తలు, భూభౌతిక నిపుణులు చేస్తారు. వీళ్ళు సెస్మిక్ సర్వే అనే టెక్నిక్ని వాడతారు.
ఇందులో షిప్స్ నుండి పవర్ఫుల్ సౌండ్ వేవ్స్ ని సముద్ర ఉపరితలంపై వదులుతారు. ఈ తరంగాలు కిందికి వెళ్లి రకరకాల పొరలకు తగిలి తిరిగి వస్తాయి. వీటిని హైడ్రోఫోన్స్ పరికరాల ద్వారా రికార్డు చేస్తారు. ఈ తరంగాలు తిరిగి వచ్చే సమయం మరియు బలాన్ని విశ్లేషించడం ద్వారా భూమి కింద ఉన్న రాళ్ల యొక్క ఫ్రీ ఫారం మ్యాప్ను కంప్యూటర్లో సృష్టిస్తారు. ఇది చమురు నిల్వల స్థానాన్ని అంచనా వేయడానికి సహాయపడుతుంది. వాటి స్థానం గుర్తించిన తర్వాత అప్పుడు అసలైన పని ప్రారంభమవుతుంది. Oil digging. దీనికోసం లోతైన సముద్రంలో ఆయిల్ రిగ్లు అని పిలువబడే పెద్ద తేలియాడే ప్లాట్ఫామ్లను ఏర్పాటు చేస్తారు. ఈ రిగ్లు ఎలా ఉంటాయో మీరు స్క్రీన్పై చూడవచ్చు. ఈ ప్లాట్ఫామ్లలో వందలాది మంది కార్మికులు మరియు ఇంజనీర్లు వారాల పాటు పనిచేస్తారు. ఇవి ఒక చిన్న నగరాలకు ఏమాత్రం తీసిపోవు. ఇక్కడ నుండి శక్తివంతమైన డ్రిల్ యంత్రం సముద్ర గర్భం నుండి వేల అడుగుల దిగువకు తవ్వుతుంది. ఇది చాలా కష్టమైన మరియు ప్రమాదకరమైన పని. ఎందుకంటే కొన్నిసార్లు బిలియన్ డాలర్లు ఖర్చు చేసిన తర్వాత కూడా అక్కడ చమురు దొరకకపోవచ్చు. కానీ డ్రిల్ బిట్ ఆ చమురు జలాశయానికి చేరుకున్నప్పుడు తీవ్ర ఒత్తిడి కారణంగా మిలియన్ల సంవత్సరాలుగా పైకి ప్రవహిస్తున్న చమురు మరియు వాయువును నియంత్రించి భారీ పైప్లైన్ల ద్వారా ఉపరితలం పైకి తీసుకొస్తారు. పెద్ద ట్యాంకర్లలో నిల్వ చేసిన తర్వాత ఈ ఆయిల్ ట్యాంకర్లను ఓడల ద్వారా సముద్ర తీరంలో నిర్మించిన కర్మాగారాలకు రవాణా చేస్తారు. ఇప్పుడు ఈ క్రూడ్ ఆయిల్ను ఎలా శుభ్రం చేస్తారో తెలుసుకుందాం. ఈ శుభ్రపరిచే ప్రక్రియ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. శుద్ధి కర్మాగార ప్రక్రియలో ఇదంతా జరుగుతుంది. బావుల నుండి తీసిన క్రూడ్ ఆయిల్ మనకు ఉపయోగపడదు. ఇది మందంగా మరియు జిగటగా ఉంటుంది. అలాగే దీనిలో ఇసుక, నీరు, సల్ఫర్ మరియు అనేక ఇతర అవాంఛిత అంశాలను కలిగి ఉంటుంది. ఈ క్రూడ్ ఆయిల్ను చమురు శుద్ధి కర్మాగారాలలో శుద్ధి చేస్తారు. ఇవి భారీ రసాయన కొలిమిలను పోలి ఉంటాయి. ఇక్కడ ముడి చమురు దాని వ్యక్తిగత భాగాలుగా విభజించబడుతుంది. భిన్నం స్వేదనం అనే శాస్త్రీయ ప్రక్రియ ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియలో ప్రతి ద్రవానికి వేరే మరిగే బిందువు ఉంటుంది. అంటే అది ఆవిరిగా మారే ఉష్ణోగ్రత అనే సూత్రంపై పనిచేస్తుంది. శుద్ధి కర్మాగారంలో ముడి చమురును మొదట పెద్ద కొలిమిలో 400 నుంచి 600 డిగ్రీల సెల్సియస్ వరకు వేడి చేస్తారు. దానిలో ఎక్కువ భాగాన్ని వేడి ఆవిరిగా మారుస్తారు. ఆ వేడి నూనె మరియు ఆవిరి మిశ్రమాన్ని ఫ్రాంకెన్స్టైన్లింగ్ కాలం అని పిలువబడే ఒక పొడవైన టవర్కు పంపుతారు. ఆ టవర్ దిగువన చాలా వేడిగా ఉంటుంది మరియు అది పైకి లేచినప్పుడు చల్లబరుస్తుంది. ఈ టవర్లో వేడి ఆవిరి పైకి లేచినప్పుడు అది చల్లబడటం ప్రారంభమవుతుంది. అత్యధికంగా మరిగే బిందువు కలిగిన బరువైన చమురు అణువులు ఎక్కువ ఎత్తుకు ఎగరలేవు. అవి టవర్ దిగువన ద్రవంలా పేరుకుపోతాయి. ఇది బిటుమిన్ లేదా తారును ఏర్పరుస్తుంది. దీన్ని రోడ్డు నిర్మాణంలో మరియు షిప్ ఇంధనాల్లో ఉపయోగిస్తారు. తేలికైన ఆవిరి కొంచెం పైకి లేచి చల్లబడి మధ్యలో పేరుకుపోతుంది.
ఇక్కడ నుండి మనకు డీజిల్, కిరోసిన్ మరియు జెట్ ఇంధనం లభిస్తుంది. అత్యల్ప మరిగే బిందువు కలిగిన తేలికైన నూనె అణువులు ఆవిరి రూపంలో టవర్ యొక్క అతి శీతలమైన భాగం పైభాగానికి చేరుకుంటాయి. ఇక్కడే మనకు పెట్రోల్, దీన్ని గ్యాసోలిన్ అని కూడా పిలుస్తారు, ఎల్పిజి వంటి వాయువులు కూడా ఇక్కడే లభిస్తాయి. అందుకే పెట్రోల్ చాలా సన్నగా మరియు నీటిలా కనిపిస్తుంది, ఎందుకంటే ఇది తేలికైన మరియు చిన్న హైడ్రోకార్బన్ అణువులతో తయారవుతుంది. ఘర్షణ స్వేదనం అనేది ముడి చమురును శుద్ధి చేసే ప్రక్రియ. మనకిక్కడ పెట్రోల్ మరియు డీజిల్ లభిస్తాయి, కానీ ఇవి ఇప్పటికీ వాడుకునే స్థితిలో లేవు. వాటిని మెరుగుపరచడానికి మరియు ఆధునిక ఇంజన్లకు అనుకూలంగా చేయడానికి అవి మరెన్నో ప్రక్రియల ద్వారా పంపబడతాయి. ఒక ముఖ్యమైన ప్రక్రియలో భాగంగా భారీ తక్కువ విలువైన నూనెలను శుద్ధి కర్మాగారం యొక్క దిగువ భాగంలో చాలా అధిక ఉష్ణోగ్రతలు మరియు పీడనాల వద్ద ఉత్ప్రేరకాలతో మిక్స్ చేస్తారు. ఇది వాటి పెద్ద మరియు భారీ బ్లాక్లను చిన్న మరియు తేలిపాటి బ్లాక్లుగా విచ్ఛిన్నం చేస్తుంది. దీని వలన ఎక్కువ పెట్రోల్ ఉత్పత్తి అవుతుంది. దీని తర్వాత ఈ ఇంధనాల నుండి సల్ఫర్ వంటి హానికరమైన మలినాలను తొలగిస్తారు. తద్వారా అవి పర్యావరణానికి తక్కువ హాని కలిగిస్తాయి. చివరగా పెట్రోల్ మరియు డీజిల్ పనితీరును పెంచడానికి సంకలనాలు అని పిలువబడే కొన్ని రసాయనాలను వాటికి జోడిస్తారు. ఇవి ఇంజన్ను శుభ్రంగా ఉంచుతాయి, దాని సామర్థ్యాన్ని కూడా పెంచుతాయి. ఇదంతా జరిగిన తర్వాత ఒక అధిక నాణ్యత గల ఇంజన్ ఉత్పత్తి అవుతుంది. అది దేశవ్యాప్తంగా ఉన్న పెట్రోల్ పంపులకు ట్యాంకర్ల ద్వారా రవాణా చేయబడుతుంది. దీన్నే మనం కార్లలో, బైక్లలో వాడతాం. ఈ విధంగా లక్షలాది సంవత్సరాల క్రితం సముద్రపు లోతుల్లో పాతిపెట్టబడిన మానవ తెలివితో సైన్స్ మరియు ఇంజనీరింగ్ యొక్క అద్భుతాల ద్వారా ప్రారంభమైన ఈ ప్రయాణం మన దైనందిక జీవితంలో అంతర్భాగంగా మారిపోయింది. ఇది కేవలం చమురు మాత్రమే కాదు, మన ప్రపంచాన్ని కదిలించే ఇంధనం. సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క సజీవ గాథ ఇది. ఇది మన ప్రపంచాన్ని నిరంతరం నడిపిస్తుంది. ఇది మనిషి తెలివికి, సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క సజీవ గాథ.